అంటే ఇటు మంచి.
భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ. భారత్ మాతా కీ. జై జై మాతా. జై.
ఆగురే, మళ్ళీ మళ్ళీ చెప్తారు.
క్షమాపణ చెప్పాలని.
తుషార్ గాంధీ ఏదైతే గాంధీజీ మనవడిగా చెప్పుకుంటున్న ఒక దుర్మార్గుడు రాష్ట్రీయ స్వయం సేవక సంఘం పైన అవాకులు చవాకులు పేలటం అత్యంత విచారకరమైనటువంటి విషయం. దీనిని ఈరోజు మనం భారత్ సురక్షా సమితి Jagityal లో ఖండిస్తున్నాం. ఈ యొక్క తుషార్ గాంధీ వెంటనే రాష్ట్రీయ స్వయం సేవక సంఘానికి క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. RSS అంటే ఆయనకు మరి తెలియని విషయమా, లేకపోతే RSS అంటే ఎందుకు వ్యతిరేకతనో అర్థం కావటం లేదు. RSS ఒక దేశభక్తి గలటువంటి ఒక ఉద్యమం అది. రాష్ట్రీయ స్వయం సేవక సంఘం అంటే ఈరోజు ప్రపంచమంతా అభినందిస్తున్నటువంటి ఒక ఆర్గనైజేషన్. దాన్ని ఈయన విమర్శించడం అంటే సూర్యుడి పైన బురద చల్లటమే. సూర్యుని అరచేతి అడ్డుపెట్టి సూర్యకాంతిని ఏదైతే ఆపలేమో, అలాగే RSS ను విమర్శించినంత మాత్రాన వాడు గొప్ప వ్యక్తి కాలేడు. వాడి యొక్క తుచ్చమైనటువంటి వ్యక్తిగానే RSS భావిస్తుంది, ఈ దేశం భావిస్తుంది, ప్రపంచం భావిస్తుంది. కనుక తుషార్ గాంధీ వెంటనే ఈ RSS కు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.